ఉందిలేనా ఉందిలే. డ్రాలో ఆరవ నెంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సిద్ధవటం రామకృష్ణారెడ్డి గారు, చిన్న రాయనపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆరవ నెంబర్గా పోటీలో ఉన్నాయండి. శ్రీ సిద్ధవటం రామకృష్ణారెడ్డి గారి జత ఆరవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. ఉండాలి వాళ్ళ కమిటీలు ఏమన్నా శేఖరగా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మీ జత మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి మీ జత మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సిద్ధవటం రామకృష్ణారెడ్డి గారు, చిన్నరాయనపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కట్ట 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 కట్ట. మొదటి బహుమతిగా వంగల వెంకటరమణ గారి కట్ట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో ఏడవ నెంబర్గా శ్రీ గంగా భవాని ఆశీస్సులతో వంగాల మోహన్ గంగిరెడ్డి గారు, సిద్ధపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? వంగాల మోహన్ గంగిరెడ్డి గారు, సిద్ధపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? మరి ఆలస్యం చేయకూడదు. డ్రాలో ఎనిమిదవ నెంబర్గా శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో బైర్గని భార్గవ్ గారు, కాదరబాద గ్రామం, కడప రూరల్ కడప జిల్లా కంబైన్స్ మూలే విష్ణుప్రియారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఎనిమిదవ నెంబర్ వారు రెడీగా ఉండాలా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల మొదటి జత రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కానీ మీ జత మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆ జత రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! తక్కువ తక్కువ. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బాబు ఎనిమిది సెకండ్లు. ఆహా! ప్రస్తుతానికైతే ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారులు నెల్లూరు జిల్లా వారి అకౌంట్లో ఉదయం నుంచి కూడా భద్రంగానే ఉన్నాయి. నెల్లూరు జిల్లా వారి అకౌంట్లో భద్రంగానే ఉన్నాయి ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారులు. మరి గౌరవ వంగాల వెంకటరామరెడ్డి గారి కట్ట కట్ట. ఆహా! ఏడవ నంబర్ వారు గంగా భవాని ఆశీస్సులతో వంగాల మోహన్ గంగిరెడ్డి గారు, సిద్ధపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! కేక కేకలు రావాలా? చరిత్రలు కొట్టాలా?
స్టీరింగ్ పవర్ స్టీరింగ్ అదేం చేస్తావు? ఆహా, స్టీరింగ్ పవర్ స్టీరింగ్ అయింది, అట్లా తిప్పితే అట్లా తిరుగుతుంది అది. ఏమద్దే ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు మూడవ స్థానానికి. ఆహా, డ్రాలో ఏడవ నెంబర్ వారు శ్రీ గంగా భవాని ఆశీస్సులతో వంగాల మోహన్ గంగిరెడ్డి గారు, సిద్ధపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా, ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పూర్తి చేసుకుని మీ జత ఏడవ రౌండ్లో యాభై సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. ఆహా, రావాలా జనాల? బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలా? బార్డర్ లైన్ గమనించుకోవాలా? బార్డర్ లైన్. ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి పదహైదు అడుగుల రెండించుల దూరాన్ని లాగినట్లయితే మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు ఐదు నిమిషాల సమయం. ఐదు నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. అవకాశం ఉంది మిత్రమా, అవకాశం ఉంది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి రెండు స్థానాలకి వెనుకబడి మూడవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి పదహైదు అడుగుల రెండు దూరాన్ని లాగినట్లయితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము నాలుగు నిమిషాల సమయము. ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి పదహైదు అడుగుల మూడించుల దూరాన్ని లాగాల. ఆహా! పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో మీరు పదహైదు అడుగుల ముడించిన దూరాన్ని లాగినట్లయితే.